రాజ్యసభ సభ్యులు మోపిదేవి వెంకటరమణ క్యాంప్ కార్యాలయంలో విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మోపిదేవి మాట్లాడుతూ సంచలన కామెంట్స్ చేశారు. కొన్ని పత్రికలు మరియు టీవీలు నాపై విషపు రాతలు రాస్తున్నారని, ఎన్ని రాసినా వారికి కలిగేది శునకానందమేనని ఆయన హెచ్చరించారు. రాష్ట్రంలో మత్స్యకార సామాజిక వర్గానికి చాలా కాలం నుండి పెద్దగా వ్యవహరిస్తున్నారని, నాపై ఉన్న అభిమానంతోనే వారు అలా మాట్లాడారని అన్నారు.
నిన్న కొంతమంది ఆల్రెడీ ఉన్నటువంటి సబ్ క్యాస్ట్ సంబంధించిన పెద్దలందరూ కూడా నిన్న విజయవాడ సమావేశం అవడం జరిగింది. ఎందుకంటే రైట్ ఫ్రమ్ బిగినింగ్ నుంచి కూడాను, గత 40 సంవత్సరాల నుంచి కూడాను నేను యాక్టివ్ పాలిటిక్స్ చేసిన నాటి నుంచి నేటి వరకు కూడాను రాష్ట్రం మొత్తం మీద కూడాను కమ్యూనిటీకి సంబంధించినటువంటి ఏమైనా సమస్యలు కానీ ఏమైనా అంశాలు కానీ వచ్చినప్పుడు మొట్టమొదటిగా స్పందించే వ్యక్తి నేను. ఎవరికే చిన్న ఇబ్బంది వచ్చినప్పుడు కూడాను నా దగ్గర రావటం, నాతో సంప్రదించటం, నా యొక్క సలహాలు సూచనల మేరకు అవసరమైనంత వరకు నా సహాయ సహకారాలు తీసుకోవటం అనేటువంటిది రాష్ట్రంలో ఉన్నటువంటి మా 14 సబ్ క్యాస్ట్లలో కూడాను ఈ ఆనవాయితీ, ఆ గౌరవం అనేటువంటి నాకుంది. ఆ పరిస్థితుల్లో కమ్యూనిటీలో పెద్దగా ఉన్నటువంటి ఆయనకు టికెట్ రాకపోవటం అనేటువంటి కొంత మనస్తాపంతో కమ్యూనిటీ యాంగిల్లో వాళ్ళు మాట్లాడితే మాట్లాడవచ్చు. కానీ నేను దయచేసి కమ్యూనిటీ పెద్దలు కూడా నేను చెప్పేది ఏంటంటే, మన యొక్క అధిష్టాన వర్గం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ నిర్ణయం తీసుకున్నప్పుడు కూడాను దానికి నేను శిరసా వహించి కట్టుబడి ఉంటాను. దానికి కమ్యూనిటీ కులరంగు అనేటువంటిది పోలవాల్సిన అవసరం లేనే లేదు. కులపరంగా ఏదైనా ఇష్యూస్ ఉంటే మనం మనం మాట్లాడుకుందాం, అంతేగాని రాజకీయపరమైన నిర్ణయాలకి కమ్యూనిటీకి సంబంధించిన అంశానికి ఎక్కడా కూడా లింక్ పెట్టవద్దని దయచేసి సామాజిక వర్గంలో ఉన్న పెద్దలందరినీ కూడాను కోరుకుంటున్నాను. అంతేగాని ఎవరో ఆవేశంలో ఏదైనా మాట్లాడితే అవన్నీ తీసుకొచ్చి రేపల్లె నియోజకవర్గానికి అంటకట్టి నగులుతున్న రేపల్లె నియోజకవర్గానికి ఒక పెద్ద బ్యానర్ పెట్టేసి మీరు పొందేది సునకానందమే కానీ అంతకుమించి ఏం లేదు. కమిట్మెంట్ తోటి క్రమశిక్షణ తోటి నాయకుడి యొక్క నిర్ణయాన్ని గౌరవించి మేము క్యాండిడేట్ యొక్క అభ్యర్థి యొక్క విజయానికి తోడ్పడాలనే ఉద్దేశంతో అందరూ కూడా కార్యోన్ముఖులైన ప్రస్తుత పరిస్థితుల్లో ఇలాంటి చిల్లర కథనాలతోటి చిల్లర అంశాలతోటి ఇక్కడ డిస్టర్బెన్స్ క్రియేట్ చేయొద్దని చెప్పి దయచేసి వేడుకుంటున్నాను. సందర్భాల్లో చెప్పాను, 2019లో నేను ప్రత్యేక కొన్ని కొన్ని కారణాల చేత ఇక్కడ ఓడిపోయినప్పుడు కూడాను నా గౌరవ మర్యాదలకి ఎక్కడా కూడా చిన్న భంగం కూడా కలగకుండా నాకు ఒక సముచితమైన స్థానాన్ని కల్పించినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని గర్వంగానే చెప్తాను. లేకపోతే నా వరకు నాకు రాజ్యసభ కూర్చునే అవకాశం అనేటువంటిది కనుచూపు మేర రాదు. నేను ఎంత ప్రయత్నం చేసినా మమ్మల్ని గుర్తించారు కాబట్టి మాకు ఆ గౌరవాన్ని ఇచ్చారు. ఇక రెండోది, నిన్ననే మన ఒక టీచర్స్ సంబంధించినటువంటి ఒక కార్యక్రమంలో నేను పాల్గొన్నప్పుడు సందర్భాన్ని బట్టి, ఇక్కడ జరుగుతున్న పరిణామాన్ని బట్టి నేను కేవలం ఆ కార్యక్రమానికి సంబంధించిన అంశాల మీదే నేను మాట్లాడటం జరిగింది. రాజకీయాలలో ఉన్నప్పుడు కొన్ని కొన్ని సందర్భాలలో, ఎందుకంటే అక్కడ కొన్ని అంశాలు వచ్చిన ప్రస్తావన వచ్చింది కాబట్టి కొన్ని కొన్ని సందర్భాలలో అవసరం అనుకుంటే మనకు నచ్చకపోయినప్పుడు కూడాను
భుజం మీద బరువు దిగు.
నాయకులు తీసుకొచ్చినటువంటి అంశాలని, ఆ సమస్యను పరిష్కారం చేయటానికి కొన్ని కొన్ని సందర్భాల్లో కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తున్నాయని చెప్పి అన్నమాట నేను వాస్తవం. అంటే నేను క్యారెక్టర్తో బతికిన వ్యక్తి నేను. ఆ సందర్భం ఎలా వచ్చిందంటే కొన్ని కమ్యూనిస్ట్ భావాలు అక్కడ జరుగుతున్న పరిణామాలకు సంబంధించిన దానిపై చర్చ వచ్చినప్పుడు నేను కూడా స్టూడెంట్ ఆర్గనైజేషన్స్ లో ఈ కమ్యూనిస్ట్ రిలేటెడ్ ఆర్గనైజేషన్ లో వర్క్ చేసిన వాడిని. ఇప్పుడున్న రాజకీయ పరిణామాలలో నాయకులు నాకు నచ్చకపోయినప్పుడు కూడాను కొంచెం ఇబ్బందికరమైనటువంటి అంశాలు ఏమైనా తీసుకొచ్చినప్పుడు ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్నాం కాబట్టి మనకు నచ్చినా నచ్చకపోయినా కూడాను నాయకులు తీసుకొచ్చినటువంటి ఆ సమస్యని పరిష్కారం చేయాల్సిన బాధ్యత మా మీద ఉంది కాబట్టి అనే సందర్భాన్ని చూసి నేను మాట్లాడింది. అంతేగాని గణేష్ గారు ఏదో అభ్యర్థిగా నిర్ణయం చేస్తే అదేదో నచ్చలేదని, నాకు నచ్చనట్టు, అసలు నాకు నచ్చలేదన్నట్లు, ఆయన కోసం పనిచేయడానికి నేనేదో మనసు చంపుకుని పనిచేస్తున్నట్టుగా ఆ అర్థం వచ్చే విధంగా ఈనాటి ఆర్టికల్ ఉంది. నేను పూర్తిగా ఖండిస్తున్నా. అసలు ఈ అంశానికి కానీ నేను మాట్లాడినటువంటి సందర్భానికి కానీ ఏ విధమైన సంబంధం లేనే లేదు. ఇక మూడో అంశం, అట్లాంటి దాన్ని శాసనసభకు సంబంధించి రేపల్లె అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి కొన్ని ప్రత్యేకమైన పరిస్థితులు కావచ్చు, సర్వేల సారాంశం కావచ్చు, ఏ కారణాలు లేదు. ఒకవేళ నేను రాజ్యసభలో ఉన్నాను కాబట్టి రాజ్యసభలో ఉన్న వ్యక్తిని నాకు ఇంకా 3 సంవత్సరాల టైం ఉన్నప్పుడు దాన్ని తీసేసి అక్కడి నుంచి తీసుకొచ్చి మన అసెంబ్లీకి పెట్టడం అనేటువంటిది సరైనది కాదని కానీ, నన్ను కేంద్ర రాజకీయాల్లో నన్ను యాక్టివ్ చేయాలని కానీ ఏ అనేక అంశాలను పరిగణలోకి తీసుకుని ముఖ్యమంత్రి గారు ఈ నిర్ణయం తీసుకున్నారు.
గణేష్ గారు, డాక్టర్ గణేష్ గారిని ఈ నియోజకవర్గ ఇన్ఛార్జిగా. సో పార్టీ అంతవరకు అయిపోయింది. అది రెండు రోజులు కార్యకర్తలు నాయకులు కొంత స్తబ్దత ఉన్నప్పుడు కూడాను మనందరం కూడా యాక్టివ్ అయి అధిష్టాన వర్గ నిర్ణయం ప్రకారం ఎవరైతే గణేష్ గారు క్యాండిడేట్ అభ్యర్థిగా నిర్ణయం చేశారో వారి యొక్క విజయానికి తోడ్పడాలనే ఉద్దేశంతో మేము అందరం కూడా కార్యముఖంగా సన్నద్ధం అవుతున్నాము. కొంత ఆ వాక్యూమ్ వచ్చింది కాబట్టి దాన్ని కరెక్ట్ చేసుకోవడానికి నాకు టైం పడుతుంది. గడిచిన ఈ నిర్ణయం వచ్చిన దగ్గర నుంచి కూడా నేను కాన్స్టిట్యున్సీలో ఉంటూ నాయకులందరితో కూడా సంప్రదిస్తూ ఎక్కడా కూడాను ఏ చిన్న ఇబ్బంది కలగకుండా పార్టీకి కానీ అధిష్టాన వర్గ నిర్ణయానికి కానీ ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా అందరినీ కూడా కొంచెం మోటివేట్ చేసుకుంటూ వస్తున్నాం. కొంచెం టైం తీసుకుంటుంది. దీనికి మేమేదో తీవ్రమైన అసంతృప్తితో ఉన్నామని, జగన్మోహన్ రెడ్డి గారు తీరని అన్యాయం చేశారని చెప్పి ప్రత్యేకించి ఈనాడులో రెండోసారి ఆ ఆర్టికల్ రావటం, ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఒకసారి ఖండించాము, మళ్ళీ ఇది రెండోసారి ఆర్టికల్ రావటం అనేది. సో మేము ఈనాడు వాళ్ళు రాస్తున్నటువంటి ఆర్టికల్స్ కానీ ఆ వార్తా కథనాలను కానీ నేను పూర్తిగా ఖండిస్తున్నాను.